అన్న dsc మీద పరిస్థితి
ఆ!
పరిస్థితి ఏందన్న మా dsc మీద?
dsc పోస్ట్ పోన్ కాదు బ్రదర్, ఇక వాళ్ళు చేసేటట్లేరు.
అన్న మనం తీన్మార్ ఏమంటున్నాడు అన్న?
ఎవరు మళ్ళా చేసే మటుకు చేసిండు బ్రదర్, ఇక ఇంకేం చేస్తారు.
కొంచెం గట్టిగా ఫైట్ చేయమని అన్న.
చె- చెప్పిన బ్రదర్, ఇప్పుడు ప్రభుత్వంలో ఉండి అప్పటికి వినతి పత్రం ఎంత చేసినట్టునే ఒకసారి అర్థం చేసుకోవాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు కానీ
వినతి పత్రంతో పని కాదు కదన్న, కూడా ఇస్తాడన్న వినతి పత్రం అన్న.
ఏం ప్రభుత్వంలోకి వెళ్ళి బయటకు వచ్చి కొట్లాడలేరు కదా బ్రదర్. ఇప్పుడు ఇప్పుడు చూద్దాం ఏ- ఏం తీసుకుంటారు, ఇంకా ముందు ముందు ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం.
అన్నకి ఇట్లా మా ఎంబడి ఉంటే చరిత్రలో ఉండేటోడు అన్న. తెలంగాణ అంతవరకు మన
ఈ పరిస్థితులు కొన్ని ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు వేరే రకంగా ఉండే. ఇప్పుడు ప్రజలు ఇప్పుడు పబ్లిక్ ఎట్లా అంటే పార్టీలను చూసి ఓట్లు వేసినప్పుడు ఇట్లా ఇండిపెండెంట్ గా మన కోసం కొట్లాడే క్యాండిడేట్స్ దూరం అవుతా ఉన్నారు బ్రదర్.
ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు మినిమం అరవై డెబ్బై ఒక చిన్న మాట చెప్పాలన్నా, నాకు నల్గొండలో చాలా పరిచయాలు ఉన్నాయన్న. ఒక బ్యాచ్ మాత్రం మన తీన్మార్ మల్లన్న చేయలేరన్న.
ఉమ్,
నీ కూడా తెలిసే ఉంటది, ఆల్రెడీ మల్లన్న కూడా మాట్లాడాడు మస్తు మీటింగ్లలో, అవునా కదా?
ఉమ్. అవును, కానీ కొన్ని కొన్ని పరిస్థితులలో పార్టీలకు ఇక లొంగిపోవాల్సి వస్తుంది బ్రదర్.
అట్లా కాదన్న, ఒకసారి బయటకు వచ్చుంటే పెద్ద పవర్ సెంటర్ అయ్యేటాడు అన్న. ఇప్పుడు ఇట్లా బయటకు వచ్చుంటే పెద్ద పవర్ సెంటర్ అన్న.
ఉమ్.
నువ్వే చెప్పన్నా, అవుతున్నాయినా అవ్వకపోతున్నాయినా అన్న? పెద్ద పవర్ సెంటర్ అవుతున్నాయి.
అంటే ఇప్పుడు పరిస్థితులు అట్లా పరిస్థితులు అట్లా ఉన్నాయి బ్రదర్. నేనేమంటున్నా అంటే పార్టీ ఇప్పుడు ప్రజలు ఎప్పుడైతే పార్టీలను చూసి ఓట్లు వేస్తారో అప్పటి వరకు ఇక ఏ నాయకుడు కానీ కంపల్సరీ పార్టీలకు
అది IT payers కి ఇయ్య అంటే ఎట్లా అన్న? అది రుణమాఫీ నాకు అర్థం అవుతలేదు.
IT payers కాదు బ్రదర్, IT payers కు ఇవ్వని అంటలేరు. కాకపోతే అది కొన్ని కండిషన్స్ ఉన్నాయి అందులో. కానీ
అంటే ఏం కండిషన్ అన్న? ఇప్పుడు నేను ఇప్పుడు నేను IT కడతానన్న, ఇప్పుడు నా మీద లోన్ ఉందన్న. ఇప్పుడు నాకు ఏమంటారు టూ వీలర్ ఫోర్ వీలర్ కావాలంటే నీకు కూడా తెలుసు కదన్న, IT లేనిది ఏమి ఇయ్యరు మనకి.
ఐటీలో ఏంది ఇవ్వరు.
వాడు పైసలు ఉన్నా లేకున్నా నాలుగు లక్షలు ఐదు లక్షలు IT file చేయమంటాడు వాడు.
ఉమ్,
పైసలు వచ్చి నాకు ఇప్పుడు హోమ్ లోన్ కావాలి, ఇల్లు కడుతున్నా ఊర్లో ఇరవై ముప్పై లక్షలు పెట్టినా ఇరవై పైసలు లేవు.
ఉమ్.
హోమ్ లోన్ కావాలంటే ఏం చేయాలన్నా? IT file చేయాలి. నాలుగైదు లక్షలకు ఫైల్ చేయంటాడు. నెలకు సంవత్సరానికి ఐదు వేలు పదివేలు కట్టండి అప్పుడు కట్టాలి.
IT కట్టాల్సి వస్తుంది. అవును,
అట్లా అసంటోళ్ళకు కూడా ఏమన్నా గురి ఉంటే మంచిగా ఉంటుంది అన్న. అసంటోళ్ళకు కూడా ఇస్తే
అంటే పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ ఇండ్ల లోన్ గురించి దీనికి దీని గురించి కాకుండా IT IT అనేది పెద్ద ఎత్తున కట్టే వాళ్ళకు బంద్ అని చెప్పాలి. ఈ చిన్న చిన్న ఇప్పుడు ఇండ్లలో మన లాంటి వాళ్ళు ఏం చేస్తారు బ్రదర్? ఇండ్ల లోన్ కోసం దాని గురించి దీని గురించి తీసుకుంటాం కదా.
అట్లే కదన్నా, ఇప్పుడు మనం కూడా అంతే కదన్నా. కానీ అన్న ఈ ఈ విషయంలో మాత్రం చాలా యాంటీ అవుతుంది అన్న కాంగ్రెస్ గవర్నమెంట్కి. ఐదేళ్ళ
అవును, ఇక వాళ్ళు ఇచ్చే వాళ్ళే చేసుకుంటారు. కాకపోతే ఇది ఇది పోస్ట్ పోన్ చేస్తే మరి గ్రూప్ టూ ఇట్లా పోస్ట్ పోన్ చేయమంటారని అడుగుతారని అంట అనుకుంటారా మరి ఏందనేది.
అన్న ఇప్పుడు ఒకటే అన్ని బుక్కులు అంత సిలబస్ చదవడం అంటే వాళ్ళు ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఒక ఆరు నెలల ముందుకెళ్ళి ఇదే ఈ రోజు అవుతుంది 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 అని చెప్పిన వాళ్ళు చదివేటోళ్ళు.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారు, మా కోసం మూడు నెలలు చదువు వదిలేయండి, తిరగండి ఊర్లలో తిరగండి, వాళ్ళే కదన్నా చెప్పింది.
అవును,
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళు కూడా కొంచెం సాయం చేయాలి కదన్నా వాళ్ళ కోసం. ఒక్కొక్కరు అన్ని పైసలు
చేస్తే అయిపో బెటర్ then. నిన్న అదే దాని గురించే నేను ఒక త్రీ అవర్స్ లైవ్ ఇచ్చినావు కదా.
అదే ఇప్పుడు మన తీన్మార్ ఉన్నాడు, ఎక్కువ ఏం చేయలేడు.
అదే అందరూ అదే బాధ వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకంటే ఆయన పార్టీకి కొత్త, ఆయన మాట ఎవడు వింటాడో వినడో పార్టీలో.
ఆ గదే ఉన్నది కదా.
ఆయన ఏం గట్టిగా మాట్లాడతాడన్న
వీలైనంత వరకు చేసిండు అన్న కూడా ప్రయత్నం చేసిండు. అన్ని బయట చెప్పుకునే కెమెరా ముంగట చెప్పుకునేవి ఉండే కానీ వీలైనంత వరకు ప్రయత్నం చేసిండు.
అంటే మాట ఎవరు వింటలేడు అన్న అన్నది ఎవరు?
ఏ అట్లనే ఏముండదు బ్రదర్, వినకపోవడం అని ఏముండదు కానీ ఇప్పుడు వాళ్ళ రూల్స్ ప్రకారం ఏం చేయాలనో అది చేస్తారు ఇక.
కాంగ్రెస్ మీడియా అన్న ఈ చెన్నగాని దయాకర్ ఒకడు, మానవతరాయ్ ఒకడు మూసుకొని కూర్చుంటే మంచిగా ఉంటది అన్న.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు మీడియాలో.
అట్లా మాట్లాడదు బ్రదర్, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగేది ఇక్కడనే పెరుగుతుంది.
అసుంటోళ్ళ వాళ్ళు ఇప్పుడు చెప్పే విధానం ఉంటది ఏదైనా, మేము ఆలోచిస్తాము చేస్తాము మీకోసం ఉన్నామంటే ఎవడన్నా కరుగుతాడు చేస్తాడు.
ఉమ్, అవును.
ఏం పీక్కుంటారో పీక్కోండి మీరు బేవర్స్.
ఏహే, అట్లా అట్లా మాట్లా అట్లా మాట్లాడద్దు, ఎవరైనా అట్లా మాట్లాడద్దు బ్రదర్.
సీఎం కూడా అన్న మొన్న మమ్మల్ని పట్టుకొని మీరు బెండకాయలు ముదిరిపోయిన బెండకాయలు అంటే ఎట్లా అన్న? మేమే కదన్నా ఓట్లు వేయించింది.
ఉమ్, అవును.
మమ్మల్ని మాట్లాడ
ప్రజలు మార్పు కొని ఇప్పుడు నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో అని మార్పు కోరుకునే కదా మీకు ఓట్లు వేయించింది ప్రతి ఒక్కరు.
మాట మమ్మల్ని మాట్లాడొచ్చా అన్న?
ఉమ్. మాట్లాడదు బ్రదర్, తప్పు.
తప్పు కదా.
ఎక్కడి నుంచి మాట్లాడదు బ్రదర్ మీరు?
నాది సంగారెడ్డి అన్న.
సంగారెడ్డి. Okay brother.
సరే అన్న, thank you అన్న, మా కోసం కొట్లాడినా ఉన్నా బట్
చేసినాం కానీ మనం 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 చేసే మటుకు చేసినాం బ్రదర్. ఇప్పుడు ఇంత వ్యతిరేకత పెరుగుతుందని వాళ్ళకి తెలియజేయడం కోసమే మనం కొన్ని ప్రయత్నాలు చేసినాం.
అన్న మనమే
హలో,
మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒక్క నా కొడుకు చూపించలేడు అన్న.
మెయిన్ స్ట్రీమ్ మీడియా చూపిస్తలేదు బ్రదర్, అదే దురదృష్టకరం. ఇప్పుడు ఎట్లా అంటే ఒక ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కోసం ఎట్లా పోరాటం చేస్తే ఎట్లా అయిపోయింది అన్నది.
ఇంకోటి ఆంధ్ర ఛానల్ కూడా ఏబిఎన్, టీవీ ఫైవ్,
ఈ ఏబిఎన్ అంటే ఏబిఎన్ అది పక్క ఆంధ్రజ్యోతి, అది ఆంధ్ర ఛానల్ అనుకో.
టీవీ ఫైవ్ చూపిస్తలేదు, ఈనాడు చూపిస్తలేదు.
మెయిన్ స్ట్రీమ్ మీడియాను నమ్ముకోవద్దు బ్రదర్ ఎప్పుడు కానీ. ఏ ఉద్యమం ఇప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో అంత కేసీఆర్ పైన వ్యతిరేకత పెరుగుతున్నప్పుడే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏ చూపెట్టింది సక?
అదే
కాంగ్రెస్ కి అసలు మెయిన్ స్ట్రీమ్ మీడియా సపోర్టే చేయలేదు తెలుసా. సోషల్ మీడియా సపోర్ట్ చేయవాలనే ఈ క్యూన్యూస్, మనతలు వెలుగు, కొన్ని కొన్ని ఛానళ్లు అంటే ఆల్టర్నేట్ గా ఇప్పుడు కేసీఆర్ ను గద్దె దించడం కోసం ఆల్టర్నేట్ గా ఏ పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పినది తప్పితే ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా పనిచేసింది?
అన్న బీ సిక్స్ కూడా పనిచేయలేదు అన్న ఆఖరికి.
అదే ఇప్పుడు ఇంటర్నల్ గా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు లొంగిపోతున్నారు, మనం ఏం చేయగలుగుతాం
సిక్స్ పరిస్థితి ఎట్లుంటది అంటే ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి సపోర్ట్ చేస్తుంది.
చూద్దాం. ఏదైనా కొన్ని రోజులే, ఏదైనా కొన్ని రోజులే బ్రదర్.
ఇంకోటి అన్న, బీసీలను క్యాబినెట్ లో తీసుకోమని చెప్పండి అన్న మీరైనా.
ఒకసారి లైవ్ పెడతా బ్రదర్ దాని గురించి కూడా, బీసీలకు కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరుగుతుందని ఒక పోనింగ్ ప్రోగ్రామ్ పెడతా.
ఒక ఇద్దరు ముగ్గురు తీసుకోమని చెప్పండి అన్న. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి అదే సామాజిక వర్గానికి ఇస్తే అందరూ
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి రెడ్డిలకే ప్రాధాన్యత వేస్తారు, రెడ్డిలకే వేస్తారు, కానీ బీసీలకు ప్రాధాన్యత ఇస్తామని బీసీలకు అన్యాయం చేస్తారని ఒకటి బయటకు వస్తుంది.
ఇంకోటి ఏమంటున్నారు తెలుసా అందరూ నిరుద్యోగులు, మనము బీఆర్ఎస్ పార్టీలో చేసుకున్న దొంగలని వాళ్ళకి ఇస్తున్నారు టైము, మాకు ఇస్తలేరు అని అంటున్నారు అన్న అందరూ.
అవునవును.
ఇంకోటన్నా, మనం ఎవరైతే దొంగలు అన్నామో ఇప్పుడు వాళ్ళనే చేర్చుకున్నాం పార్టీలో. అధికారం మనది పోతే రేపు ఫస్ట్ వెళ్ళిపోయేది వాళ్ళే అన్న పార్టీలోకి వెళ్ళి.
ఉమ్.
ఆ స్పీకర్ మాజీ స్పీకర్ పార్టీలో అవసరమా అన్న? శ్రీనివాస్ రెడ్డి ఆడు వాడి పేరు ఏంది, పోచారం శ్రీనివాస్ అవసరమా వాడు పార్టీలకి?
పోచారం శ్రీనివాస్ గారు.
కాంగ్రెస్ అసెంబ్లీలో మాట్లాడడానికి ఇలా అన్న అసెంబ్లీలో మాట్లాడడానికి వన్ మినిట్ ఇవ్వలేడు అన్న.
చూద్దాం బ్రదర్, ఎక్కడ తప్పకుండా ఒక రోజు నేను లైవ్ ప్రోగ్రామ్ పెడతా, బీసీలకు కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరుగుతుందని.
లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం మన వాళ్ళకి టైం కాంగ్రెస్ అయినా బీజేపీ వాళ్ళకైనా ఏ పార్టీ అయినా ఆపోజిషన్ కి ఒక్క నిమిషం టైం ఇవ్వలేడన్న.
ఉమ్, ఉమ్,
వీడు ఏందన్నా సి కాంగ్రెస్ కూడా అది ఎంఐఎం ఎంఐఎం అంటాడు ఏందన్నా వాడు. లాస్ట్ అది కొట్టిండు అన్న, నీకు గుర్తుందో లేదో, అది హనుమంతరావుని కొట్టిండు, నీకు గుర్తుందో లేదో, ఒక six years back old city పోతే అది ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డిని శ్రీధర్ బాబుని కొట్టిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్. వాళ్ళది నడుస్తుంది అక్కడ అట్లా. అంటే వాళ్ళ జనాభా ఎక్కువ ఉన్నది అక్కడ, మనది ఏం జాగటం లేదని వీళ్ళు తప్పనిసరి పరిస్థితులుగా బెండ్ అవుతురా మరి ఏందనేది అర్థం కాని పరిస్థితి.
అన్న అట్లా తలపలేదన్న, వాళ్ళ మీద కూడా బీజేపీ మీద ఎంత అగ్రెసివ్గా ఉన్నారో కాంగ్రెస్ ఎంఐఎం మీద కూడా అంతే అగ్రెసివ్గా ఉండాలి.
ఆ,
వాళ్ళది సెక్యులర్ పార్టీ కాదు కదన్న ఎంఐఎంది.
ఉమ్.
చెప్పు నువ్వే చెప్పు.
వాళ్ళు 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 మొత్తానికి మనకు ఆపోజిట్ మాట్లాడుతా ఉన్నారు హిందువులకి.
అట్లా అంటనా ఇప్పుడు బీజేపీకి ఎంత ఆపోజిట్ ఉన్నాడో ఇప్పుడు ఎంఐఎం కూడా అంతే ఆపోజిట్ గా ఉండాలి కదన్న.
అవునవును,
వాళ్ళు అట్లా ఉండరు.
చూద్దాం బ్రదర్. ఈ బీసీలకు సంబంధించిన అంశం పైన నేను ఒకరోజు సాయంత్రం పోల్ పోల్ పెడతా, ఒకటి లైవ్ ఫోన్ ఇన్ ప్రోగ్రామ్ కూడా పెడతా, దానిలో కూడా పాల్గొనండి బ్రదర్.
బీసీలకు సంబంధించి మాట్లాడన్నా కొంచెం, ఎందుకంటే అందరం మాట్లాడతామన్న, మనం కనీసం మల్లన్న కాకుండా వేరే వాళ్ళకన్నా వస్తాయి కదన్న మన వాళ్ళకి.
ఈ కొట్లాటోని గుర్తించినప్పుడు వీళ్ళు ఏంది బ్రదర్, ఇప్పుడు ఒక ఎవరైతే బీసీలలో ఒక బలమైన నాయకుడు ఎవరైనా ఎదుగుతా ఉంటే వాళ్ళని దొక్కేస్తా ఉంటే మన మన కోసం మాట్లాడేటోడు ఎవడిగా మరి?
ఎవడు లేడు అన్న, ఎవడు లేడు.
మరి అదే కదా, ఈ తరానికి సంబంధించిన నాయకుడిని బీసీలలో ఎంకరేజ్ చేయకపోతే ఎవరిని ఎంకరేజ్ చేస్తారు మరి?
ఇప్పుడు మల్లన్న అన్న సరే అన్న, మళ్ళీ అన్న thank you అన్న, మాట్లాడినందుకు బాయ్ అన్న.
ఓకే బ్రదర్, నేను ఒకరోజు లైవ్ ప్రోగ్రామ్ పెడతా. Thank you brother, thank you.
live పెట్టన్నా.